JMKTరూరల్ పోలీస్ స్టేషన్ సిఐగా లక్ష్మీనారాయణ పదవీ బాధ్యతలు స్వీకరించారు. గతంలో జమ్మికుంట రూరల్ సిఐగా పనిచేసిన కిషోర్ డిఐజీ కార్యాలయానికి అటాచ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయక అక్కడ వెయిటింగ్లో ఉన్న లక్ష్మీనారాయణ జమ్మికుంట సిఐగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మేరకు సోమవారం జమ్మికుంట పోలీస్ స్టేషన్లో బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇల్లందకుంట, వీణవంక మండలాలకు చెందిన ప్రజలు తమ సమస్యలు ఉన్నట్లయితే నేరుగా పోలీస్ స్టేషన్కు వచ్చి పరిష్కరించుకోవాలని, దళారుల మాటలు నమ్మి మోసపోవద్దని ఆయన పేర్కొన్నారు. శాంతి భద్రతల పరిరక్షణలో ప్రతి ఒక్కరూ పోలీస్ శాఖకు సహకరించాలని ఆయన కోరారు.
వీణవంక మరియు ఇల్లందకుంట ప్రజలందరికీ నా నమస్కారం. నా పేరు లక్ష్మీనారాయణ. నేను కొత్తగా రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా ఛార్జ్ తీసుకున్నాను. ఈ రెండు మండలాల్లో ఉన్న ప్రజలందరూ కూడా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ, ఏదైనా ఏ విషయమైనా కానీ నేరుగా మా ఆఫీస్కి వచ్చి సంప్రదించవచ్చు. ఎల్లవేళలా మేము అందుబాటులో ఉంటాం. ఏ సమస్య అయినా కానీ వీలైనంత త్వరగా చట్టపరిధిలోని మేము సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అందరికీ నా నమస్కారం.